రోజుల నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని సొసైటీలు, అన్ని రైతు భరోసా కేంద్రాలు కూడా యూరియా పంపిణీ విధానంపై ఎక్కడికక్కడ సొసైటీ అధ్యక్షులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, పెద్దలు అందరితో కలిసి కూడా యూరియా పంపిణీ పైన పర్యవేక్షిస్తున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ రైతు కూడా పంట వేసిన రైతు యూరియా గురించి ఎక్కడా ఇబ్బంది పడకూడదు. పంట వేసిన వ్యక్తికి ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందించాలా అనేదే ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చున్నారు. అనవసరంగా కొంతమంది కూటమి ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నారు యూరియా పైన. ఆ దుష్ప్రచారాన్ని నమ్మవద్దు, వదంతులు నమ్మవద్దు, ఎవరు చెప్పినా వినవద్దు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందిస్తున్నాం, అందిస్తాం రైతు భరోసాల ద్వారా, సొసైటీల ద్వారా అని తెలియజేయడానికే ఈరోజు ఈ చింతారెడ్డిపాళెం సొసైటీకి కూడా విచ్చేసాం. ఖచ్చితంగా ఇప్పటిదాకా అన్ని ఏరియాలో కూడా తిరిగాం, ఎక్కడా ఏమి ఇబ్బంది లేదు. అన్ని దగ్గరలో కూడా యూరియా కానీ ఇతరత్ర పంటకు కావాల్సినన్నీ కూడా ఉన్నాయి. ఎవరైనా అది పట్టాదారులైనా అనుభవదారులైనా ఇతరితర పొలాల్లో వేసినా కూడా వారందరికీ కూడా ఆదేశాలు ఇచ్చున్నాం. గౌరవ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరికి కూడా, అందరు అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దీనిపైన నిరంతరం కూడా యూరియా పైన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఈ రబీ సీజన్కి కావాల్సిన పంట వేసినప్పుడు యూరియా ఎంత కావాలో దానిపైన ఎక్కడో ఒక దగ్గర నేను కానీ, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి మిగతా సొసైటీ అధ్యక్షులు కానీ, అదేవిధంగా స్థానికంగా ఉండే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా గ్రామ నాయకులు కానీ, పెద్దలు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తుంటారు. ఎవరు ఏ రైతు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆందోళన చెందవద్దు. పంట వేసిన ప్రతి రైతుకి యూరియా అందిస్తాం. ఇదే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం లక్ష్యం. మళ్ళా ఒక్కసారి చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్పష్టంగా ఆదేశాలు ఇచ్చున్నారు. ఆయన ఆదేశానుసారం ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందిస్తాం, అందిస్తున్నాం కూడాని మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఈ యూరియా పంపిణీ పైన ఎవరైనా సరే ఎమ్మెల్యే గారి ఆఫీస్ని సంప్రదించవచ్చని కూడా మీ ద్వారా రైతులకందరికి కూడా తెలియజేస్తూ, చింతారెడ్డిపాళెం సొసైటీలో ఇంకా మొదలు కాలేదు, దయచేసి వారికి కూడా సూచన చేయడం జరిగింది. ఎక్కడా రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దు, ఈ అన్ని సొసైటీల్లో, అన్ని రైతు భరోసా కేంద్రాల్లో పంపిణీ జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు, ఎందుకో తెలియదు కానీ చెప్పాను స్పష్టంగా వాళ్ళకు కూడా. దయచేసి ఎక్కడ ఏ రైతు, అది అరెకరా అయినా, ఎకరా అయినా, రెండు అయినా, మూడు అయినా, నాలుగు అయినా, ఐదు అయినా, ఏ రైతును కూడా ఇబ్బంది పెట్టడానికి లేదు. ప్రతి రైతుకు కూడా యూరియా అందియాలని చెప్పాం వారికి కూడా. వారు కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు. అందరూ రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని కూడా రైతులను కోరుతున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించెదరు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.